లేకుంటే ఆడపిల్లలకు న్యాయమన్నా జరగాలి. నేను పోవడానికి నాకు అంత ఫరక్ పడదు, కానీ ఒక ఆడపిల్లని కాపాడుకున్న దానిలాగా నేను ఫైట్ చేయాలి. ఓకే.
సరే, వెళ్ళాం, పర్లేదు.
ఎలక్షన్ కోడ్ ఉంది, కాబట్టి ఇక్కడ
MLC election code, election code ఉంది.
నేను ఇప్పుడు గొడవకి రాలేదమ్మా.
మీరు మరి గొడవకు రావద్దు, రావద్దు.
మీకు తల్లిలాగా చెప్తున్నా, నేను గొడవకి రాలేదు. ఆయన మీద కొన్ని అబండాలు వచ్చినాయి. చాలా మంది ఆడపిల్లలు అదే ఒకసారి వస్తే నేను మాట్లాడతా.
ఏదన్నా మీరు చట్టపరంగా చూసుకోవాలి.
లేడు అతను. అతను లేడమ్మా, అతను లేడు.
ఇప్పుడు ఆయన లేరు రాజేష్ గారు ఇక్కడ.
పిరికోడు కాబట్టి దాక్కున్నానని నేను అనాల్సి వస్తుంది. ఇంకా ఎందుకంటున్నా అంటే మేము విత్ ప్రూఫ్తోనే వచ్చాను. రెండు మాటలు ఆయనకు ఫోన్లో నేను 40 నిమిషాలు చెప్పాను, నాన్న మార్చుకో, మీ శిష్యులు ఇలా ఉన్నారు, వచ్చిన వాళ్ళతో ఇలా ప్రవర్తిస్తున్నారు, మీరు కూడా ఇలా ఉన్నది, ఇలా మీరు ఇలా అని నేను ఆల్రెడీ అన్ని చెప్పాను. అమ్మ మార్చుకుంటా అమ్మా అన్నది వింటావా? అది కూడా ఆయన నోటితో మార్చుకుంటా అన్నది వింటావా? వినిపిస్తుంది.
ఏంటంటే చట్ట ప్రకారం
ఏమైనా ఉంటే మీరు చట్ట ప్రకారం తీసుకోవాలి, కానీ వదిలేండి అమ్మ, అవన్నీ వద్దు.
అంటే మాట్లాడడానికి వచ్చా అమ్మా, చట్ట ప్రకారం
మీరు ఏదున్నా మరి లేరు కదా
వాయిస్ లేడు కదా, ఆయన లేడు కదా, అలా
అవి వచ్చే వరకు ఉంటాను కదమ్మా.
రాజేష్, ఇక్కడ ఉండకూడదు కదా.
ఉండకూడదు కదమ్మా.
ఎమ్మెల్సీ కోర్టు ఉంది,
ఎలక్షన్ కోడ్ గురించి అది.
ఎక్కడ ఉండాలి?
ఎమ్మెల్సీ కోర్టు ఉంది, ఉండకూడదు.
ఇక్కడ ఉండద్దు, ఇక్కడ ఉండద్దు అనడానికి ఎక్కడ ఉండాలి?
మీరు ఏదైనా ఉంటే చట్టపరంగా చూసుకోవాలి. మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడ ఉండాలి? అరెస్ట్ చేయండి మరి నన్ను. ఇక్కడికి వచ్చినందుకు అరెస్ట్ చేయండి అమ్మా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడ ఎక్కడో అంతేగాని ఇక్కడ లేరు కదా ఆయన.
అతను కూడా లేడని చెప్పేసి
వచ్చే వరకు ఉంటానమ్మా, నేను ఉంటానమ్మా.
ఇక్కడ ఉండకూడదండి.
న్యూసెన్స్ కదమ్మా, ఉంటే
ఇక్కడ
నన్ను అరెస్ట్ చేస్తావా?
న్యూసెన్స్ కదా.
ఎందుకంటే న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దు మీరు.
నేనేం న్యూసెన్స్ చేయట్లేదు, నేను కార్లోనే కూర్చున్నాను, దిగలేదు.
ఎమ్మెల్సీ కోడ్ ఉంది ఇక్కడ మీకు.
ఓకేనా? ప్రజలను కూడా నా దగ్గరికి రావద్దు. నేనేం న్యూసెన్స్ చేస్తున్నా? కార్లకెళ్ళి దిగినా? దిగలేగా. ఇంకేం న్యూసెన్స్ చేస్తున్నా? చేయలే కదా.
మీరు ఇలా కూర్చుంటే మీ దగ్గరకు వచ్చేది ప్రజలు అది.
మీరు ఆపుకోండి మరి. నేను ఇప్పుడు రోడ్డు మీద పోయి నిలబడతా, అక్కడ వస్తే
అందుకేనమ్మా ఎమ్మెల్సీ కోడ్ ఉంది కాబట్టి మీరు
అలాంటప్పుడు జైల్లో వేయండి మరి. బయట రోడ్ల మీద తిరిగాను కదా.
చట్టపరంగా మీరు చెయ్యండి. ఇక్కడ న్యూసెన్స్ చెయ్యొద్దు అంటున్నా.
అదే అమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉండద్దు, రోడ్డు మీద ఉండద్దు కదా, జైల్లో వేయండి. జైల్లో అయితే ఎవరు రాలి కదా, జనాలు కూడా హ్యాపీగా ఉంటారు కదా. మాకు జైలు అయినా గుట్టలైనా మంచుకొండలైనా చెట్టు అయినా శ్మశానమైనా అంత ఒకటే లాగానే చూస్తాం. చేయండి మరి, అరెస్ట్ చేయండి, ఇక్కడనే ఉంటా. ఆయనతో మాట్లాడండి, పోను.
వెనక్కి పోలీసు.